Welcome to my channel Naidu గారి ఇంటి భోజనం. Today's recipe chilli garlic rice. ఇది ఒక సింపుల్ అండ్ ఈజీ అండ్ క్విక్గా చేసుకోగలిగే lunch box recipe. దానికోసం ముందుగా ఒక బాణలి పెట్టుకొని దాంట్లో బటర్ వేసుకుని బటర్లోకి ఒక రెండు నుంచి మూడు చిల్లీస్, రెడ్ చిల్లీస్ అండి, చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకున్నాను. దీంట్లోకి ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా చేసుకున్నాను. ఇవి ఒక హాఫ్ ఇంచ్ వరకు ఉన్నాయండి చిల్లీ ముక్కలు. ఇంకా అంతకన్నా చిన్నగా చేసుకోకండి, ఎందుకంటే మనం బీన్స్ కూడా వేసుకుంటాం కదా, రెండు కలిసిపోతాయి. సో కలిసిపోతే మీరు ఇట్లా కారంగా ఉంటాయి కదా పచ్చిమిరపకాయలు, అవి తినలేరు కదా. సో ఏరుకోవడానికి ఈజీగా ఉంటాయి, కొద్దిగా ఈ సైజ్ చేసుకోండి. ఇవి రెండు వేగిన తర్వాత దీంట్లోకి గార్లిక్ సన్నగా చాప్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇదిగోండి, చూసారు కదా ఎంత ఫైన్గా చాప్ చేసుకున్నానో. గార్లిక్ని ఎలా చాప్ చేసుకోవాలంటే మీరు గార్లిక్ని పొట్టు ఒలిచేసేసి చాపింగ్ బోర్డ్ మీద పెట్టి మీ నైఫ్ ఉంటుంది కదా, నైఫ్ని గార్లిక్ మీద ఇట్లా ఫ్లాట్గా పెట్టి ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత మీకు ఇలా ఫ్లాట్గా వచ్చేస్తుంది. ఆ ఫ్లాట్గా వచ్చేసిన దాన్ని పొడవుగా నాలుగు ముక్కలు కోసేస్తే మీకు పట్టుకోవడానికి తేలిగ్గా ఉంటుంది. అప్పుడు సన్నగా తరిగేసుకోండి, అంతే. సింపుల్గా తరిగేసుకోవచ్చండి. లేదా మీ దగ్గర గార్లిక్ మిన్సర్ ఉన్నా దాంట్లో వేసుకోండి. సో ఇక్కడ నేను కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. వేసుకున్నాక ఇక్కడ నేను మూడు రకాల వెజిటబుల్స్ తీసుకుంటున్నాను. ఒకటి బీన్స్, ఇంకోటి క్యారెట్, ఒకటేమో క్యాబేజ్. మూడింటిని సన్నగా తరుక్కున్నాను. ముందుగా బీన్స్ అండ్ క్యారెట్ని కొంచెం టాస్ చేసుకుంటాను. హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సో ఇక్కడ గార్లిక్ గురించి చెప్పాలండి, గార్లిక్ చాలా మంచిది. డైలీ ఒక గార్లిక్ తింటున్నారు కదా, ఇప్పుడు అందరూ అలవాటు చేసుకుంటున్నారు. సో ఒకటి తినండి అండి, it's enough. ఇంకా రోజు తింటారు, రోజు తినే వాళ్ళకైతే ఒకటి is enough. ఇట్లా రైసెస్ చేసుకున్నప్పుడు అంటే తప్పదు. అండ్ ఆల్సో రెండు మూడు తిన్నారంటే I mean odour bad odour వస్తుంది, నోట్లోంచి మన స్మెల్ వస్తుంది. గార్లిక్ మంచిదండి హార్ట్ హెల్త్కి, లివర్ ఇష్యూస్కి, అండ్ ఆల్సో కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. అండ్ ఈ గార్లిక్ ఇంకా మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. లైక్ పింపుల్స్ అవి తగ్గిస్తుంది, మన ఇంకా మన బాడీకి చాలా మేలు చేస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. I mean అందరూ తింటున్నారు కదా, ఇప్పుడు నేను ట్రై చేయండి అని కూడా చెప్పవసరం లేదు. లైక్ ఇట్లా రైసెస్లో వేసుకున్నప్పుడు మాత్రం కొంచెం ఎక్కువగా వేసుకున్నా, డైలీ తినే వాళ్ళు మాత్రం ఒకటి తినండి, ఒకటి is enough. So ఇక్కడ నేను ఇవి టాస్ చేసేసుకున్నాక దీంట్లోకి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ మేర వెనిగర్ వేసుకున్నాను. వైట్ వెనిగర్ అండి, నార్మల్ రెగ్యులర్ బేసిక్ వెనిగర్ మనం తెచ్చుకుంటాం కదా ఇంట్లోకి. వెనిగర్ లేకపోయినా పర్లేదు, నిమ్మకాయ ఎండు నిమ్మకాయ ఉంటే వేసేసుకోండి. దీంట్లోకి సోయా సాస్ వేసుకున్నాను ఒక స్పూన్ వరకు. మరి ఎక్కువగా వేసుకోకండి అండి, డార్క్ కలర్ వచ్చేస్తుంది రైస్ అంతా.
ఒక స్పూను సరిపోతుంది, ఒక టేబుల్ స్పూన్. సో ఇది ఒకసారి టాస్ చేసేసుకొని దీంట్లోకి రైస్ వేసుకొని కలుపుకోవటమే. నేను మధ్యలో సాల్ట్ వేసుకున్నా అండి, సాల్ట్ మీరు కూడా చెక్ చేసుకుంటూ వేసుకోండి. అంతే, simple and easy chilli garlic rice ready అయిపోతుంది అన్నం కలిసిపోతే. సో ఇలాంటి quick and go to lunch box recipe lunch box recipes మీకు ఏమైనా కావాలంటే కమెంట్ బాక్స్లో నాకు కమెంట్ చేయండి. I feel very happy. I'm expecting from you all. నాకు నాకెవరు కమెంట్ చేయట్లేదు అని నేను ఫీల్ అవుతున్నాను. Why? Because నేను మంచిగానే వంటలు పోస్ట్ చేస్తున్నాను కదా, చూస్తున్నారు చాలామంది, but still no one was commenting. So ఎవరికైనా నచ్చింది, నచ్చలేదు, లైక్ ఇది ఇలా చేస్తే బాగుంటుంది, ఇలాంటి సజెషన్స్ ఏమన్నా ఉన్నా కూడా నాకు చెప్పండి అండి. I feel very happy and thanks for all the support you are giving me. నాకు చాలా ఇన్స్పిరేషనల్గా అనిపిస్తుంది. అండ్ నేను చాలామంది యూట్యూబర్స్ని కూడా నేను ఫాలో అవుతాను. సో వాళ్ళందరూ I mean వాళ్ళకి కూడా ఒక కాలక్షేపం అయిపోతుంది. అలా యూట్యూబర్స్కి ఏంటంటే ఇంట్లోనే ఉంటాం మేము వంట చేసుకుంటూ, అలా కిచెన్లోనే బతుకుతూ ఉంటాం కదా. సో ఇది మాకు కొంచెం కాలక్షేపం, కొంచెం స్ట్రెస్ బస్టర్ లాగా అనిపిస్తాయి. సో మీకు ఏదైనా నాకు సజెషన్స్ ఇవ్వాలని అనుకుంటే కమెంట్ బాక్స్లో కొంచెం కమెంట్స్ పెట్టండి. I feel very very happy for your precious comments. నేను మీ కమెంట్స్ని చాలా ప్రీషియస్గా ఫీల్ అవుతాను. సో అయిపోయిందండి ఈ రైస్. దీంట్లోకి నేను స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకున్నాను లాస్ట్లో. మీ దగ్గర ఇందాక నేను చెప్పినట్టు వెనిగర్ లేదు అని అనుకుంటే ఈ స్టేజ్లో లైక్ లాస్ట్లో అంతా కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో ఊరికే అట్లా నిమ్మకాయ పిండుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి, సరిపోతుంది. అంటే నేను ఇందాక సోయా సాస్ వేసిన దగ్గర వెనిగర్ కూడా వేసాను కదా, అక్కడ వేయొద్దు లెమన్. ఒకవేళ మీ దగ్గర వెనిగర్ లేకపోతే ఈ స్టేజ్లో వేసుకోండి. లైక్ మొత్తం కలిసిపోయింది అనుకున్నప్పుడు లాస్ట్లో వేసుకోండి. అప్పుడు ఆ ట్యాంగీ అది తెలుస్తుంది, ట్యాంగీనెస్ తెలుస్తుంది మీకు నోట్లో. Simple chilli garlic rice is ready. చక్కగా ఎంజాయ్ చేయండి. లంచ్ బాక్స్లో ప్యాక్ చేయొచ్చండి మీ హస్బెండ్స్కి, ఆర్ ఎల్స్ ఇంట్లో ఎవరైనా బయటికి వెళ్ళే వాళ్ళకి, లైక్ పిల్లలకి లంచ్ బాక్స్ లాగా ప్యాక్ చేయొచ్చు. ట్రై చేయండి. Please do subscribe, like and share my videos to your friends and family. I hope you will do. Thank you.